హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు మామిడికాయతో పులిహోర చేస్తున్నాను. ఇది ఎలా చేయాలనేది నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపెడతానండి. ఇది మధ్యాహ్నము పెద్దలకు కానీ పిల్లలకు కానీ లంచ్ బాక్స్ ఇచ్చారనుకో చాలా ఇష్టంగా తింటారండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేనైతే అన్నం అయితే వండుకుంటున్నానండి. నేను కొళాయి నీళ్ళు తీసుకున్నాను. అవి పచ్చగా ఉంటుంది అన్నం ఒక రవ్వ, అందువల్ల నిమ్మరసం పిండుకుంటున్నాను ఒక దెబ్బ. అది తెల్లగా కూడా ఉంటుంది, అందులో పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయలు అయితే రెండు తీసుకున్నాను. మామిడికాయలు కోసుకొచ్చాం కదా చెట్లో, ఆ జిడ్డంతా కారుతుంది. అదంతా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. చూడండి అన్నం ఎంత తెల్లగా ఉందో. ఇది ఒకరవ్వ బీ పొదినగానే నేను వంచి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అన్నము మామిడికాయ వేస్తాం కాబట్టి కలిపేటప్పుడు మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు మామిడికాయకి తోలు తీసుకుందామండి. పైన తోలంతా తీసుకున్నాక తురుముకుందాము. మామిడికాయని ముట్టొచ్చేదాకా తురుముకుందామండి. అన్నము వేడిగానే ఉండాలండి, చల్లారిపోతే బాగుండదు. నేను వేడిగానే పక్కన పెట్టుకున్నాను వంచుకొని. ఇప్పుడు మామిడికాయ అయితే తురుముకున్నాను కదా. ఇప్పుడు అన్నము ఒక చిన్న ఎడల్పాటి గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ అన్నం ఎత్తకపోయి మనము ఆ గిన్నెలో వేసుకుందాము. చూడండి, అలాగే వేడిగానే ఉండాలి, పొగలు పోతుంది అన్నము. ఇప్పుడు దానిపైన తురుమేసుకుందామండి. ఆ తురుము చిన్న పొలుకులు పొలుకులుగా తినేటప్పుడు తగులుతుందండి, చాలా బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఆ తురుముని మనము పోపులో కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇలాగ అన్నంలో వేసి కలబెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. అలా అలా కూడా పులిహోర చేసుకుంటే. కానీ నేను పచ్చి తురుముతోనే చేసుకుంటున్నాను. ఇప్పుడు పలచగా వేసాం కదా, దానిపైన కూడా మళ్ళీ అన్నం వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మిగిలిన తురుము వేసుకుందామండి. ఇప్పుడు దానిపైన కూడా అన్నం పలచగా వేసుకొని మూత పెట్టుకుందాము. ఆ మూతకి ఆ లోపల ఆ వేడి ఆవిరికి మాడి పొలుకులంతా మెత్తబడతాయండి. అయిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు పోపుకి ఏమేమి కావాలో రెడీ చేసుకుందామండి. ముందుగా ఆయిల్ తీసుకున్నాను, మీరు ఎంత కావాలో అంతే తీసుకోండి. అలాగే పసుపు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి. ఇప్పుడు ఒక స్పూను ఉద్దిపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇప్పుడు వేరుశనగపప్పు అండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు దినుసులన్నీ ఒకేసారి వేసుకుంటానండి, అన్నీ ఒకేసారి వేగిపోతాయి. అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాను.
ఇప్పుడు ఎక్కువ మాడకూడదండి, లైట్గా కలర్ తిరిగితే చాలు పప్పులు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. కొద్దిగా ఇంగు వేసుకుందాం. పులిహోరకంతా ఇంగువే టేస్ట్ అండి. అలాగే పసుపు వేసుకున్నాను. పసుపు కూడా కొద్దిగా వేసుకుంటే చాలా, అర్ధ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ వేడి వేడి అన్నంలో వేసుకుందామండి. ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఇప్పుడు మనం గెరిటెత్తుకొని కిందది పైది కళ్ళనెత్తుకుందాము. ఎందుకంటే కింద స్టీల్ డిష్ కాబట్టి కింద అన్నం కూడా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తం కలిపి పెట్టుకోవాలా. చాలా బాగుంటుందండి ఇది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. మీకు ఎంత సరిపడుతుందో చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చల్లారింది కాబట్టి ఒక రవ్వ చేత్తో కలబెట్టుకుంటున్నాను. చూడండి, ఈ పలుకులు పలుకులుగా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అలాగే నా వంటలు మీరు చూస్తూ ఉండండి, ఇలాగే వంటలన్నీ పెడతాను. నేను ఏదన్నా మాట్లాడేటప్పుడు నా వాయిస్ బాగాలేకపోయినా నన్ను క్షమించండి. నేను ఇంకా మాట్లాడడానికి ట్రై చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.